ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ప్రధాని నరేంద్ర మోదీ గురువు కన్నుమూత, తీవ్ర దుఃఖంలో BJP. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. జైనముని ఆచార్య విద్యాసాగర్ మహారాజ్ కన్నుమూత, సంతాపం తెలిపిన ప్రధాని మోదీ. వివరాలు చూసినట్లయితే జైనముని ఆచార్య విద్యాసాగర్ మహారాజ్ పరమపదించారు. ఛత్తీస్గఢ్లోని డోంగర్ఘర్లోని చంద్రగిరి తీర్థంలో ఆదివారం తెల్లవారుజామున 2:30 గంటల 35 నిమిషాలకు ఆచార్య విద్యాసాగర్ మహారాజ్ కన్నుమూసినట్లుగా ఆయన సన్నిహితులు వెల్లడించారు. 3 రోజుల నుంచి ఆయన ఆహారం, నీరు తీసుకోవడం లేదని వెల్లడించారు. కాగా విద్యాసాగర్జీ మహారాజ్ మృతిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతాపం తెలిపారు. ఆయన ఆశీర్వాదం తీసుకోవడం గౌరవంగా భావిస్తున్నట్లు మోదీ చెప్పారు. ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రధాని మోదీ డోంగర్ఘర్ చేరుకొని జైన సన్యాసి విద్యాసాగర్ మహారాజును దర్శించుకున్నారు. దిగంబర్ అవతారంలో చెక్కబల్లపై కూర్చున్న స్వామీజీ పాదాలకు శిరస్సు వంచి నమస్కరించిన ప్రధాని ఆయన ఆశీస్సులు పొందారు. ఈ ఫోటోలను ట్విట్టర్లో షేర్ చేసిన ప్రధాని మోదీ ఆయన ఆశీస్సులు అందుకున్న ఘనత తనకు దక్కిందంటూ పేర్కొన్నారు. మోదీ ఇలా రాశారు: నా ఆలోచనలు, ప్రార్థనలు ఆచార్య శ్రీ విద్యాసాగర్జీ మహారాజ్జీ భక్తులతో ఉన్నాయి. సమాజానికి ఆయన చేసిన అమూల్యమైన కృషికి, ముఖ్యంగా ప్రజల్లో ఆధ్యాత్మికత జాగృతికి ఆయన చేసిన కృషి మర్చిపోలేము. పేదరిక నిర్మూలన, వైద్యం, విద్య మరిన్ని సౌకర్యాల కోసం ఆయన చేసిన కృషికి రాబోయే తరాలంతా కూడా గుర్తుండిపోతాయి. కొన్నాళ్లకు ఆయన ఆశీస్సులు అందుకున్న ఘనత నాకు దక్కింది. గత ఏడాది చివరిలో ఛత్తీస్గఢ్లోని డోంగర్ఘర్లో చంద్రగిరి జైన మందిరాన్ని సందర్శించడం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ సమయంలో నేను ఆచార్య శ్రీ విద్యాసాగర్జీ మహారాజ్ ఆశీస్సులు పొందానంటూ ట్వీట్లో పేర్కొన్నారు. అలాగే ఆయన ఫొటోస్ కూడా షేర్ చేశారు.